ఇందుకూరుపేట మండలం కొత్తూరు వశిష్ఠ కాలేజీ నందు ఎస్ఐ నాగార్జునారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా కాలేజ్ స్టూడెంట్లకు గంజాయి, మాదక ద్రవ్యాలతో జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా గంజాయి, డ్రగ్స్ అమ్ముతున్నా చూస్తున్నా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వాలని అన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ వైవి సుబ్రహ్మణ్యం, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం రావడం జరిగింది. యాక్చువల్గా అయితే ఈరోజు మన పిల్లలు తక్కువగా ఉన్నా కూడా ప్రోగ్రాము వాళ్ళ హైయర్ అథారిటీస్ యొక్క లెక్కల ప్రకారం ఈరోజు ప్రోగ్రాం జరుపుతున్నారు. మనకి ఒక అవేర్నెస్ అంటే కొన్ని విషయాల్ని విద్యార్థులుగా మీరు తెలుసుకోవాలా, మీతో పాటు మీ ఇరుగు పొరుగు వాళ్ళకైతే, మీ ఇంట్లో తల్లిదండ్రులకైతేమి తెలియజేసిన విషయాలు అయితేమి, మీరు నడుచుకోవాల్సిన పద్ధతులు అయితేమి, ఇవన్నీ కూడా సార్ మనకు తెలియజేస్తారు.
ప్రాణానికి హానికరంగానే, మన ఆరోగ్యానికి హానికరంగానే ఇది అటు కాదు. ఇది గంజాయి తాగినవాడు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే చాలా మత్తులోకి వెళ్ళిపోవచ్చు. వాడు మీ ఊళ్ళో మీ తోటి గ్రామస్తులు అందరికీ తెలియజేయాలి. మీరు యాజ్ ఏ స్టూడెంట్గా, సిటిజన్ ఆఫ్ ఇండియాగా ఏం చేయాలి, మిగతా వాళ్ళకు కూడా తెలియజేయాలి. నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ తరఫున ప్రజలకి, అదేవిధంగా కాలేజీలో విద్యార్థులకి కొన్ని విషయాల గురించి అవగాహన కార్యక్రమం అనేటువంటిది మన ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒక సబ్ డివిజన్లో, నెల్లూరు టౌన్ సబ్ డివిజన్లో యాక్సిడెంట్ల గురించి, రోడ్డు రవాణా గురించి యాక్సిడెంట్ల మీద అవగాహన సదస్సులు పెడుతున్నారు. ఇక్కడ Kavali sub division, Nellore rural sub డివిజన్లో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కాలేజీల్లో లేదా పబ్లిక్కి గంజాయి, మాదక ద్రవ్యాల గురించి, వాటి వలన నష్టాల గురించి మీకు అవగాహన కల్పించడం కోసం అని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన జిల్లాలోనే ఆత్మకూరు, కందుకూరు సబ్ డివిజన్లో ఏదైనా అక్రమ రవాణా, పేకాట, కోడి పందాలు, సోషల్ ఐటమ్స్ అంటారు, వాటి గురించి కానీ, లేదా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కానీ, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అంటే శాండ్ కావచ్చు, మద్యం కావచ్చు, గంజాయి కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, ఇటువంటి ఏదైనా సరే అవి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ పర్మిషన్ లేవు, కానీ చేస్తూ ఉంటారు. వాటిని ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అంటాం. వాటి గురించి అవగాహన, దాని నష్టాలేంది, దాని మీద సమాచారం తీసుకొని అరికట్టే విధంగా చేయాలనే గురించి అవగాహన కల్పించడం కోసం అక్కడ ప్రోగ్రామ్స్ ఇవి మన నెల్లూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు కృష్ణకాంత్ ఐపీఎస్ గారు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా మేము మీ కాలేజీకి రావడం జరిగింది. ఈ రోజంతా మాస్ క్యాంపెయిన్ చేయమన్నారు, సోషల్ మీడియాలో వీటి గురించి విస్తృతంగా ప్రచారం చేయమన్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని టాపిక్లు కూడా ప్రజలకి అవగాహన కలిగిస్తే మాత్రమే ఏమన్నా చేయగలం, వాటిని అరికట్టగలం. యాక్సిడెంట్లు ముందు డ్రైవ్ చేసేటువంటి వాళ్ళకి అవగాహన ఉండాలి. అప్పుడే వాటిని యాక్సిడెంట్లు నివారించగలరు. మాదక ద్రవ్యాలు దీనివల్ల నష్టాలు ఏందో తెలియాలి. తెలియకుండానే దాంట్లోకి వెళ్ళిపోతారు యూత్. తెలియజేస్తే కొంతవరకు కంట్రోల్ అవుతారు. రెండోది. మూడోది ట్రాన్స్పోర్టేషన్, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషను. అది కూడా ప్రజలకి దానివల్ల ఏదో చేస్తూ ఉంటారు, మనకెందుకు అనుకుని పబ్లిక్ ఉంటారు, మనకెందుకు అనుకుంటారు, వాళ్ళకి దానివల్ల నష్టాలు ఏదో తెలియజేస్తే కొంచెం సమాచారం ఇవ్వడానికి ముందుకు వస్తారు. అదేవిధంగా సైబర్ క్రైమ్, అసలు టాపిక్ మర్చిపోయాను, దీంట్లో main topic cyber crime. Cyber crime ఎన్ని చెప్పినట్లు కల్లా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రజలకు అవగాహన కలిగిస్తే మాత్రమే ఏదైనా సొల్యూషన్ దొరికేది ఏదైనా ఉందంటే టాపిక్ సైబర్ క్రైమ్. మనం వేరే రకంగా దాన్ని అరకట్టలేము. మన అవేర్నెస్ ద్వారా పబ్లిక్కి సైబర్ క్రైమ్ బాధితులు కాకుండా ఏ అయితే జాగ్రత్తలు తీసుకోవాలో అది చెప్తే సైబర్ క్రైమ్ జరగకుండా ఉంటుంది. జరిగిన తర్వాత మనం ఏం చేయలేము, చేయాలంటే చాలా కష్టం. సైబర్ దొంగల్ని పట్టుకోవడం చాలా కష్టం. సైబర్ దొంగల పట్ల మనం వాళ్ళ చేతుల్లో మనం బలి కాకుండా, మన డబ్బులు పోగొట్టుకోకుండా ఉండటం, దానిలో అవగాహన కల్పించాలి. అది తప్పితే వేరే పరిష్కారం లేదు దానికి. కాబట్టి ఈ 5 విషయాల పట్ల ఈరోజు జిల్లా అంతా అవగాహన జరుగుతుంది. దాంట్లో భాగంగా మన టాపిక్ ఏంటంటే గంజాయి, మాదక ద్రవ్యాలు. గంజాయి అంటే ఈ మధ్య ఎక్కువగా ఉంటారు ఒక 10 సంవత్సరాల నుంచి. అంటే ఇదివరకు ఎక్కడో మెయిన్ మెయిన్ సిటీల్లో గంజాయి అమ్మడం అట్లాంటివి జరుగుతుంది. కానీ ఇప్పుడైతే ప్రతి మండలంలో ఖచ్చితంగా హెడ్ క్వార్టర్లో, కొన్ని విలేజ్ల్లో, ఇప్పుడు మనకి వచ్చేసరికి మైపాడు, ఎందుకంటే బీచ్ ఏరియా అంటే బయట నుంచి పబ్లిక్ వస్తూ ఉంటారు. ఇందుకూరుపేట మండల హెడ్ క్వార్టర్, ఈ ఏరియాలో గంజాయి తాగడము, గంజాయి అమ్మటము అన్నటువంటిది ఉందనేటువంటి సమాచారం అయితే ఉంది. పక్కా సమాచారం లేదు కానీ అంటే మైపాడులో తాగుతారని పక్కా సమాచారం ఉంది, ఇక్కడ తాగుతున్నారని ఉంది, అమ్ముతున్నారని ఎక్కడో ఒరిస్సా బార్డర్లోనో, వైజాగ్లోనో, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఆ కొండల్లో పెరుగుతూ ఉంటుంది సహజసిద్ధంగా గంజాయి. అక్కడికి వెళ్ళి స్మగ్లర్స్ అక్కడ వాళ్ళ ద్వారా సేకరించి చెన్నై వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. చెన్నైకి, గోవాకి, హైదరాబాద్కి, బెంగళూరుకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. చెన్నైకి గంజాయి పోవాలంటే ఇక్కడి నుంచే పోదు, తమిళనాడులో దొరకదు, ఇక్కడ ఉంది గంజాయి. అదేవిధంగా సహజసిద్ధంగా కొండల్లో దొరికేదే కాకుండా కొంతమంది పెంచుతూ ఉంటారు. ఆ గంజాయి విత్తనాలు తీసుకొచ్చి ఇళ్ళ దగ్గర కూడా పెంచుతూ ఉంటారు. నేను ట్రైనింగ్ ఎస్ఐ ఉన్నప్పుడు గుంటూరు జిల్లా మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇంట్లో చూశాను, 2-3 మొక్కలు వేసి ఉన్నారు. అంటే వాటి ఆకులు ఏం చేస్తారంటే గంజాయి, ఇప్పుడు సిగరెట్టు, బీడి, పొగాకు చుట్ట వీటిని ఏ విధంగా అయితే పొగ కోసం ఉపయోగిస్తారో ఈ గంజాయిని కూడా అదే విధంగా ఉపయోగిస్తారు.